అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వరుల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా కబీరు చెప్పిన సందేశాల్లో ఒక సందేశం ఏంటంటే, ఎవరైతే మరణించక ముందే మరణిస్తారో వారు అమరత్వాన్ని పొందుతారు అని చెప్పి చెప్పారు. ఎవరైనా సాధించవలసింది అదే. కాబట్టి మరి ఎవరు మరణించక ముందే మరణించగలుగుతారు అంటే మనం మూడు పాయింట్లు చెప్పుకున్నాం. అంటే మరణించక ముందే మరణిస్తారు, మరణించే వాళ్ళు ఎవరు అంటే చనిపోయిన వాడు, జ్ఞానం పొందినవాడు, ఆత్మజ్ఞానం, అలాగే మూడో కన్ను తెరుచుకున్నవాడు. మరణించిన తర్వాత జరిగేదంతా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి ఏమర్థమవుతుందంటే ఈ జీవితం ఒక కళ అన్న విషయం అర్థమవుతుంది. ఇది కళ లాంటిదే, జరుగుతున్న జీవితం అంతా ఒక కళ లాంటిదే అని అర్థమవుతుంది. ఆ సందర్భంగా కళల గురించి చెప్పుకుంటూ అసలు ఈ ప్రకృతిలో ఈ కళలు అన్నవి ఎందుకు ఏర్పాటు చేయబడ్డాయి అంటే మానవుడికి రెండు రకాల పాఠాలు నేర్పడానికి ప్రకృతి చేసిన ఈ ఏర్పాటు అని చెప్పుకున్నాం. ఏంటంటే ఆ రెండు రకాలు, ఒకటి పచ్చి నిజము, రెండు పరమసత్యము తెలియజేయడానికే ఈ కళలు అని చెప్పుకున్నాం. ఇంచేతంటే మానవుడు తన జీవితకాలం అది అరవై ఏళ్ళు అవ్వచ్చు, డెబ్భై ఏళ్ళు అవ్వచ్చు, ఎనభై ఏళ్ళు అవ్వచ్చు, సంవత్సరాలు కష్టపడి ఎంతో సంపాదిస్తాడు, ఎన్నో సమకూర్చుకుంటాడు.
అంతేకాదు, భార్య, భర్త, పిల్లలు అలా ఎందరినో పెంచుకుంటాడు. కానీ చనిపోగానే ఏదీ ఉండదు, ఎవరూ ఉండరు, అంతా కలలా అనిపిస్తుంది. ఈ నిజం తెలుసుకోవడానికే ప్రకృతి ఏర్పాటు చేసినటువంటి ఈ కళలు. ఎంచేతంటే చనిపోయాక తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏం లేదు. అలాగే వెంటనే అందరూ జ్ఞానం సంపాదించుకోలేరు. జ్ఞానం సంపాదించాలంటే చాలా అకుటింతమైన దీక్ష, పట్టుదల, కృషి అన్నీ ఉండాలి. ఎంతో శ్రద్ధ అవన్నీ ఉండాలి. అప్పుడు జ్ఞానం సంపాదించుకుంటారు. మూడో కన్ను రావాలన్నా అంత తేలికేం కాదు. ఒక ఆంజనేయ స్వామి స్థాయికి ఎదగలగాలి. అంత గొప్ప స్థాయికి ఎదిగిన వాళ్ళకే మూడో కన్ను వస్తుంది. మరి అప్పటిదాకా మరిది ఈ జీవితం కళ అన్నది ఎలా తెలుసుకుంటాడు? ఎలా తెలుసుకుంటాడంటే ప్రకృతి ఇంకో ఏర్పాటు చేసింది, అదే ఈ కళలు. ఎంచేతంటే నీ చూడండి, కళ ఉన్నంతసేపు నిజమని అనిపిస్తుంది, మెలకు రాగానే ఏది ఉండదు, ఓస్ కళ అంటాడు. అలాగే నిజ జీవితంలో కూడా జరుగుతున్నవన్నీ నిజమని అనిపిస్తాయి, కానీ చనిపోయాక ఏది ఉండదు. చనిపోయిన తర్వాత ఏంటిదంతా కల్లా ఉందే అని అనుకుంటారు.
అది ముందుగానే తెలియపరచడానికి మనకి ఇది ఒక మార్గం, ప్రకృతి ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైన ఒక ఏర్పాటు. అయితే జరిగే వాటి గురించి ఎంతో బాధపడుతున్నారు, ఎంతో దుఃఖపడుతున్నారు, నా జీవితం ఇలా అయిపోయింది ఏంటి, దేవుడు నాకు ఎంతో అన్యాయం చేశాడు అని చెప్పి అనుకుంటారు. ఎప్పుడైతే ఇది కలలోనే కలలోనిదే కానీ అంతకన్నా ఇంకేమీ కాదు అన్నది అర్థమైనప్పుడు ఎంతో రిలాక్స్ అవుతాడు, ఆ దుఃఖంలోంచి బయటపడతాడు. అంచేత ఏం తెలుసుకుంటాడు అంటే, ఇది అర్థమవుతే జరిగేదంతా నీటి మీద రాతలా ఉందే అని చెప్పి తెలుసుకుంటాడు. ఇదంతా నీటి మీద రాతలా ఉంది. నీటి మీద రా రాత ఎలా ఉంటుంది? కాసేపటికి అన్నీ పోతాయి, రాసిందంతా పోతుంది. అలాగే జీవితంలో జరిగేవన్నీ పోతాయి, ఉండవు. అంచేత దీన్ని బట్టి అర్థం చేసుకోండి, జరిగేదంతా కలే కానీ నిజం కాదు. అంచేత తప్పులు చేయకూడదు, పాపాలు చేయకూడదు, ధర్మం తప్పకూడదు. మనం పుడుతున్నాం, ఎన్నో చేస్తున్నాం జీవితంలో, రాత్రి పగలు కష్టపడుతున్నాం. కొంతమంది సంపాదిస్తారు, కొంతమంది సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉంటారు, కొంతమంది రాజకీయాలు, ఇలా రకరకాలు చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ని చేయనివ్వండి, చివరికి ప్రతి ఒక్కడు నిష్క్రమిస్తాడు.
ఇదంతా కూడా కలయే. పుట్టడము, ఎన్నో చేయడము అన్నీ కలే, నిష్క్రమించడం. మీరు చూ చూడండి, చిన్నప్పుడు జరిగినవి ఇప్పుడు చూపించగలమా అంటే చూపించలేం కదా. అలాగే ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాము, చేస్తున్నాము. ఇది కూడా కలే. ఇది చూసేది చేసేది కూడా కలే. మీరు చూడండి, నిద్రలోంచి మేలుకోగానే ఏమీ ఉండదు, అంతా కలేనా అంటాం. అలాగే ఆత్మజ్ఞానం పొందగానే జరుగుతున్న జీవితం అంతా కళ అని తెలుసుకుంటారు. లేకపోతే మూడో కన్ను తెరుచుకోగానే జరుగుతున్నదంతా కళ అని తెలుస్తుంది. అంచేత ఏంటంటే ఆత్మజ్ఞానికి జీవితం అంతా కూడా నీటి మీద గీత లాంటిదే అని తెలుస్తుంది. ఈ పచ్చి నిజం అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే చచ్చినా చావమన్నదే వేదాంతం, యదృశ్యం తన్నశ్యం అన్నదే వేదాంతం. ఎన్నోసార్లు చెప్తారు Patriji, చచ్చినా చావమని. మనం చనిపోయామనుకుంటాం, కాదు, చనిపోయినా కూడా ఉంటాం. ఇది అర్థమవుతే ఎవరికీ దుఃఖం ఉండదు. అంచేత గుర్తుపెట్టుకోండి, కలలో ఆనందం ఉంది, జీవితంలో ఆనందం ఉంది.
ఇంచేత ప్రకృతి మనకు ఈ కళల ద్వారా బోధించింది. ఈ జీవితం కోసం, ఇలాంటి కళల్లాంటి జీవితం కోసం తప్పులు పాపాలు చేయకూడదు, జీవితాన్ని నష్టపరుచుకోకూడదు, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, కూడా వచ్చే జ్ఞానాన్ని సంపాదించుకోవాలని చెప్పి మనల్ని హెచ్చరించడమే. ఇంకా మీరు ఆలోచిస్తే ఈ ప్రపంచమంతా కూడా ఒక నాటక రంగం అని అర్థమవుతుంది. ఈ నాటక రంగంలో మనమంతా నటులం. నాటకం అయిపోగానే నటులు ఎలా నిష్క్రమిస్తారో మనం కూడా ఈ ప్రపంచం నుండి చనిపోగానే నిష్క్రమిస్తాం. ఈ విషయమే షేక్స్పియర్ చెప్పారు. ఆయన ఏమన్నారంటే, all the world is a stage, all the world is a stage, we are all mere actors, we are all mere actors, destruct and fume, do our part and then depart. ఆయన ఏమన్నారంటే షేక్స్పియరు ఈ ప్రపంచాన్ని ఒక నాటక రంగంతో పోల్చాడు ఆయన. ఆ నాటక రంగంలో మనం పాత్రధారులు, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క పాత్ర పోషిస్తున్నాం. స్త్రీ పాత్ర, పురుష పాత్ర, ధనవంతుడి పాత్ర, పేదవాడి పాత్ర, రాజకీయ నాయకుడి పాత్ర, పనివాడి పాత్ర, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాత్ర పోషిస్తున్నారు.
ఏదో హడావుడి చేస్తాం, ఏయో పనులు చేస్తాం, మన పాత్ర పోషిస్తాం. మొత్తం మీద మెల్లిగా ఆ నాటక రంగంలోంచి నిష్క్రమిస్తాం. మీరు చూడండి, కొంతమంది గెస్ట్ ఆర్టిస్టులు అంటారు, ఊరికే మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతుంటారు. అలాగే జీవితంలో కూడా చూడండి, పుట్టిన తర్వాత పోయేవాళ్ళు ఉంటారు, కొంచెం ఎదిగిన తర్వాత పోయేవాళ్ళు ఉంటారు, బాగా పెద్ద అయ్యాక పోయేవాళ్ళు ఉంటారు, పెళ్ళైన తర్వాత కూడా వెంటనే పోయేవాళ్ళు ఉంటారు. అలా రకరకాలుగా నిష్క్రమిస్తారు. నాటకంలో అన్ని రకాల పాత్రలు ఎలా ఉంటాయో జీవితంలో కూడా అలాంటి రకరకాల పాత్రలు ఎంచుకుని వస్తారు ప్రతి ఒక్కళ్ళు. ఈ విషయం తెలియక ఎంతో దుఃఖపడతాం మనం. ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరూ చెప్తున్నారు, ఇప్పుడు మీరు భార్య అవుతే భార్య పాత్ర పోషిస్తున్నారు, భర్త అవుతే భర్త పాత్ర పోషిస్తున్నారు. పురుషుడిగా జన్మ తీసుకున్నారు, భర్త పాత్రలో జీవిస్తున్నారు. అంతే తప్ప నిజమైన భర్త కాదు, నిజమైన భార్య కాదు. కానీ మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఆ నాటకంలో నటించే వాళ్ళు చూసే వాళ్ళకి కన్నీళ్లు కూడా తెప్పించగలుగుతారు. అంతలా జీవిస్తారండి వాళ్ళు. ఆ నాటకంలో వాళ్ళ పాత్ర పోషిస్తూ ఉంటారు. మనం కూడా అలాగే మన పాత్రలు పోషించాలి. ఇది నాటకం అనుకుంటూ నువ్వు వీడు నా మొగుడు కాదు అని చెప్పి నువ్వు సరిగ్గా పోషించకపోతే ఆ డైరెక్టర్ని తీసేస్తాడు. అంచేత ఆ నాటకం ఆ స్టేజ్ మీద ఉన్నంతసేపు ఆ పాత్రలో జీవించాలి. భార్య భార్యలాగే ఉండాలి, భర్త భర్తలాగే ఉండాలి. పాత్రకు న్యాయం చేయాలి.
అది అంచేత ఆ రకంగా మన నాటకాన్ని మనం పోషించాలి, పాల్గొనాలి. అంచేత నా పాత్ర అయిపోతుంది అని బాధపడవలసిన పనేమి లేదు. మళ్ళీ ఇంకో పాత్ర వస్తుంది, ఇంకో రకమైన నాటకంలో ఇంకో పాత్ర వస్తుంది. అలాగే జీవితం అయిపోతుంది అని ఏడవలసిన పనేమి లేదు. Patriji చెప్పారు కదా, చచ్చినా చావమని, ఇంకొక దాంట్లో వస్తుంది. అందుకే Patriji ఏమంటారంటే, పుట్టుక సంబరమే, చావు సంబరమే అంటారు. పుట్టుక సంబరం అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు, చేసుకుంటారు కూడా. చావు ఎలా సంబరం అవుతుంది చాలామందికి అర్థం కాదు. కానీ చావు కూడా సంబరమే. ఇంచేతంటే నువ్వు జీవితంలో కొన్ని సాధించడానికి జన్మించావు, అవి సాధించేశావు. ఏవైతే నువ్వు అనుకున్నావో అవి సాధించేశావు. ఆ పాత్రతో నువ్వు చేయవలసినంత చేసావు, ఇంకెందుకది, దాని పని అయిపోయింది. అంచేత నువ్వు మళ్ళా కొత్త పాత్ర తీసుకుని మళ్ళా వస్తావు నాటక రంగంలోకి, ప్రపంచంలోకి వస్తావు. దానికి బాధపడేది ఏంటి? ఓహో, ఈసారి వెరైటీ పాత్ర వేస్తానమాట, ఇంకో రకం అనుకోండి. అంతేకాదు, ఇంకా మీరు ఆలోచించండి, చేయవలసిందంతా చేసి వృద్ధాప్యం వచ్చిందనుకోండి, ఏమీ చేయలేవు కదా, ఇంద్రియాలన్నీ శక్తి కోల్పోతాయి కదా, నీ శరీరంలో ఉన్న పట్టు తగ్గిపోతుంది కదా. అటువంటి శరీరాన్ని ఉంచుకుంటే ఏం చేయగలవు చెప్పు? ఇంకా చాలామంది ముసలి వాళ్ళు మనం చూస్తున్నాం, మంచానికే పరిమితం అవుతారు, ఒకళ్ళ మీద ఆధారపడతారు.
ఇతరులు పెడితేనే వాళ్ళకి గడిచే పరిస్థితి. అలాంటి దుర్భరమైన జీవితం జీవించే కంటే నిష్క్రమిస్తే మళ్ళా కొత్త శరీరం వస్తుంది. అప్పుడు చూడండి ఎంత వైభవంగా ఉంటుందో, ఆ తల్లి ఎంత బాగా చూసుకుంటుందో, వాడికి కావలసినన్ని సమకూరుస్తుంది, పెడుతుంది, అడగకుండానే అన్నీ చేస్తూ ఉంటుంది. అంత గొప్ప జీవితం మళ్ళా వచ్చేటప్పుడు ఇటువంటి జీవితం వదిలేయడానికి బాధపడడం దేనికండి? ఇది తెలుసుకున్నవాడు ఇక్కడితో పోవడం కాదు, ఇంకా గొప్ప జీవితం, మంచి జీవితం వస్తుందని అర్థమైన వాడు అది సంబరంగా సంబరంగానే భావిస్తాడు. అది అందుకే Patriji గారు చావు సంబరమే అన్నారు. దానికి ఎప్పుడు చావు లేదుగా, చావు ఎక్కడుంది? జీవితంలో ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా బాగా గుర్తెట్టుకోండి, ఖచ్చితంగా ఈ జీవితం అంతా ఒక కళ లాంటిదే అన్నది మర్చిపోకూడదు. అదే చెప్పాను కదా నేను, చెక్క మన ఇంట్లో ఇటువంటి కొటేషన్స్ మర్చిపోకూడని కొటేషన్స్ అన్నీ వ్రాసుకుంటూ ఉండాలి. చాలా ముఖ్యమైనవి, ఎప్పుడు గుర్తుంచుకోవాల్సినవి. అవి అసలు మనకి ఎంతో రిలాక్స్ అవుతాయి, రిలాక్స్ అయిపోతాయి. ఎటువంటి కష్టాన్నైనా అధిగమిస్తాం, దేనికి దుఃఖపడం, బాధపడం. అది అంచేత ఇదంతా మనం బాగా గుర్తుంచుకోవాలి. మరి రేపు మరణించక ముందే మరణించాలి, మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. అంటే మరణించక ముందే మరణిస్తే, మరణించిన తర్వాత తెలుసుకుంటే వచ్చే కొన్ని లాభాలు మనం తెలుసుకుందాం. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తాను. Thank you.